నమస్తే. ప్రస్తుతం అయితే మనం mahaboobnagar నియోజకవర్గం స్థానికంగా దాచక్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 18 నెలలు అయితే పూర్తిగా వస్తుంది. ఈ 18 నెలల కాలంలో గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు ఏంటిదని చెప్పేసి మనతో మాట్లాడడానికి very young and dynamic leader, so CPI mandal కార్యదర్శి శంకర్ నాయక్ గారు అయితే మనతో ఉన్నారు. సో ఏదైతే సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉండిన అనుభవం అయితే ఉంది, రాజకీయ ప్రస్థానం వారు ఎక్కడైతే మొదలుపెట్టిర్రో నేటికి అదే పార్టీలో అయితే కొనసాగుతున్నారు. సో కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలతోటి సో గతంలో అధికార పార్టీ నుంచి కావచ్చు, మాజీ మంత్రి నుంచి అనేక అక్రమ కేసులు పెట్టి బెదిరించిన, ఇబ్బంది పెట్టిన, ఎక్కడ ఒకటే పార్టీ ఒకటే ఎజెండాతో రాజకీయాలు కొనసాగిస్తున్న, అంటే ఒక విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్న శంకర్ నాయక్ గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే క్షుణ్ణంగా తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ పలు అంశాలపైన మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నాను, మీరు బాగున్నారా అన్న?
సో ఎస్, జబర్దస్త్ అన్న. సో ఏదైతే కాంగ్రెస్ కావచ్చు, ప్రస్తుతం మన కుటుంబ నేపథ్యం తీసుకుంటే రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు, ఎట్లా కొనసాగుతుంది?
నేను 17 సంవత్సరాలుగా విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్లో పనిచేసుకుంటూ ఇప్పుడు ప్రస్తుతానికి సిపిఐ మండల కార్యదర్శి హన్వాడ, అలాగే గిరిజన సమాఖ్య జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నా.
గట్టిగా. సో అంటే రాజకీయాల్లోకి రావాలి, అదేవిధంగా ఒక కమ్యూనిస్ట్ పార్టీలోకి వెళ్ళాలనే ఒక ఆలోచన కావచ్చు, ఎప్పటి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది?
నాకు దాదాపుగా స్కూల్లో నేను 8th class ఉన్నప్పుడే విద్యార్థి సంఘాలు ఆకర్షితులై పార్టీకి పోవాల్సి వచ్చిందన్న.
సో అనేక పార్టీలు వాస్తవంగా కమ్యూనిస్ట్ అంటే నేడు ఒక ఎక్స్పైరీ డేట్ లాగా, అంటే అక్కడ ఇక్కడ అంటే అంత పెద్ద యాక్టివ్ అయితే ఎక్కడ లేదు. అటువంటిది ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్, ఇంత యాక్టివ్ ఏదైతే రాష్ట్రంలో కానీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్లకుండా కమ్యూనిస్ట్లోనే ఉండడానికి కారణం ఏంది?
కమ్యూనిస్టుల్లో మేము రాజకీయం కోసమో ఇంకో ఏదో లబ్ధి పొందడానికనో కమ్యూనిస్టు పార్టీలో పనిచేయమన్నా, ఏదున్నా సిద్ధాంతము మేము ప్రజల పక్షాన నిలబడడానికి మాత్రమే పనిచేస్తామన్నా.
సో ఏదైతే గతంలో మీ పైన అనేక కేసులు వచ్చినాయి, మీ పైన పెట్టిర్రు అని చెప్పేసి ఒక మాజీ మంత్రి మిమ్మల్ని టార్గెట్ చేసి అని చెప్పేసి వాస్తవంగా మాకు అయితే తెలిసింది. మరి వాస్తవంగా ఎందుకు ఆ కేసులు పెట్టాల్సి వచ్చింది? పెట్టినా మీరు ఎందుకు బీఆర్ఎస్లోకి వెళ్ళలేదు?
నేను సోషల్ మీడియాలో కొద్దిగా యాక్టివ్గా ఉన్నా. ప్రభుత్వం మీద శ్రీనివాస్ గౌడ్ ఏదైతే చేసిన అరాచకాల మీద మేము ప్రజలకు తెలిసే విధంగా ప్రచారం చేస్తున్నాం కాబట్టి మా మీద కొన్ని కేసులు పెట్టాల్సి వచ్చింది.
వ్యతిరేకంగా
అయినా అటువంటి కేసులకు మేము కమ్యూనిస్టు పార్టీలో పనిచేసే వాళ్ళు మాత్రం బెదిరే ప్రసక్తే ఉండదని ఆ రోజే చెప్పాల్సి వచ్చింది.
అంటే ఇబ్బంది అనిపించలేదా? ఈ కేసులు ఎందుకు, ఈ గొడవలు ఎందుకు, ఒక మంత్రి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి ఉంది, సో ఈ ఎందుకు వ్యతిరేకంగా అని చెప్పేసి ఎక్కడ భయం అనిపించలేదా?
భయం అనేది కాదు, కానీ ఆయన మీద మాకు ఆయన పెట్టిన కేసులే ఊపుదేయాల్సి వచ్చింది. మేము ఒక యెన్నం శ్రీనివాసరెడ్డి కాకుండా మా సొంతంగా నిలవడం అనే విధంగా చేయాల్సి వచ్చింది ఎలక్షన్కి. అదే ఆయన చేసే కేసులను బట్టి ఆయన బెదిరింపులకు మేము భయపడి కాదు, మమ్మల్ని ఒకటి రోడ్డు మీద తీసుకొచ్చి పోరాటం చేయమని చెప్పేసి చెప్పాల్సి వచ్చింది.
సో ఆ టైంలో మీకు అండగా ఎవరు నిలబడ్డారు?
అప్పట్లో మాకు కమ్యూనిస్టు పార్టీగా మా పార్టీ ఉన్నది. సురేందర్ రెడ్డి ఎంఎస్ఆర్ అన్న గారు ఇప్పటికి కూడా మాకు అందుబాటులో ఉండడం వల్లనే మేము ధైర్యంగా చేయాల్సి వచ్చింది.
సో ఆయన ఒక సహాయ సహకారాలు అందించారు.
సహాయ సహకారాలు కాకపోయినా ఇటువంటి విషయాల్లో ఆయనకు ఫాలోయింగ్, నేను భయపడేది నాకు అనేది అతని నుంచి నేర్చుకోవాల్సి వచ్చింది.
ఓకే. సో ఒక మార్గదర్శకంగా తీసుకున్నారు.
అవును.
సో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతుంది. మరి వాస్తవంగా గ్రామంలో 6 గ్యారెంటీల అమలు ఏ విధంగా జరుగుతుంది?
మనము 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీని చూసినాము. చూస్తే ఏం జరిగింది? ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి ఎక్కడ కూడా చెప్పమే కానీ ఎలక్షన్ టైంలో చెప్పాలి, దాన్ని తర్వాత మూసేయాలి. ఈ గవర్నమెంట్ వచ్చి 18 నెలల లోపే మొట్టమొదటిసారిగా ఉచిత బస్సు ఆడపిల్లలకి ఇచ్చేసి అదొకటి. దాని తర్వాత రుణమాఫీ గతంలో ఎప్పుడు లేని విధంగా 2 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం చేసింది. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, అసలు ఇది అసలు చరిత్రలో కూడా నిలిచిపోయే విషయం ఇది. అసలు గవర్నమెంట్ అనేది ఏమి చేయదనే టైంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ప్రతి ఒక్క మా ఊరికి 35 ఇండ్లు ఇచ్చినారు. అందరికీ సరిపోతాయి. ఇంకో 10 అయితే ఊరు కంప్లీట్ అయిపోతాయి. ఇల్లు కట్టే వాళ్ళు కూడా అసలు మీ ఇల్లు అప్లై చేసుకున్నాడు లేరు చాలు.
చాలుగా. సో ఏమన్నా గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఏమన్నా వచ్చినాయా?
లేదన్న, అక్కడక్కడ ఫోటోల వీడియోలో చూడాల్సి వచ్చింది టీవీలో, కానీ మేమైతే ఇప్పుడు చూడలేదు. అది ఎక్కడైతే చూడలేదు. మా మండలంలో ఒక్క ఇల్లు కూడా కట్టిన దాఖలా లేదు.
సో 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు అనేది ఇక్కడ కనిపించలేదు.
లేదు, మన హన్వాడ మండలంలో ఒక ఇల్లు అనేది ఎక్కడ కూడా లేదు. 10 సంవత్సరాల్లో ఎక్కడ ఇల్లు అనేది ఎక్కడ లేదు.
సో వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డ్స్ అనేటివి, సన్న బియ్య కార్యక్రమాలు కొత్తగా మేనిఫెస్టో లేని కూడా సన్న బియ్యం పెట్టడం జరిగింది.
అవును అవును.
వాస్తవంగా ఎట్లా అనిపిస్తుంది జనాల నుంచి సన్న బియ్యం తినడం అనేది?
ఇది ఏది చేసినా పేద ప్రజలు ఆనందంగా ఉన్నారు ఈరోజు. ఎలాంటి ఈ కాన్స్టిట్యూన్సీలో ప్రత్యేకంగా భయాలు లేదు, కేసులు లేవు, ఎవరి పనిలో వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది ఎవరికి ఏం లేదు. ఒకప్పుడు ఎవరు మాట్లాడినా ముందు గుర్తొచ్చేది శ్రీనివాస్ గౌడ్ గుర్తొచ్చేది. ఇప్పుడు అట్లా కాదు, ప్రశాంతంగా ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా హాయిగున్నారు.
సో ప్రశాంతంగా అంటే గతంలో ఎటువంటి ఇబ్బందులు జరుగుతుండే?
ఇప్పుడు గతంలో ఏం జరిగినా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా అతను చెప్పిందే వినాలే. ఏ అధికారి అయినా ఎక్కడైనా ఏ లీడర్ అయినా సరే ఆయనకు బానిసలాగానే ఉండాలనేదే ఈ కాన్స్టిట్యూన్సీలో జరిగినది. దాని తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు చాలా సామాన్యంగా ఉంటాడు, ప్రజల్లో ఉంటున్నాడు. ప్రజా సమస్యల మీద అతను పోయి అడగాల్సిన అవసరం లేదు, ఏమున్నా అతనే తెలుసుకొని పనిచేయాల్సి వచ్చిన లీడర్ దొరికిండు కాబట్టి మామూలు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదు.
సో స్థానికంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కావచ్చు, గత 10 ఏళ్లలో చూసుకుంటే ఈ 18 ఏళ్ల కాలం తీసుకుంటే ఏ విధంగా బెటర్ అనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ?
10 సంవత్సరాలుగా అప్పుడు ఇప్పుడు అనేది విని విని జనాలకు అసలు ఏమీ కాదు, ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు ఏమీ లాభం లేదనుకునే టైంలో ఈ గవర్నమెంట్ గెలిచిన తర్వాత జనాలకు ఒక రాజకీయం మీదనే ఇంకా అభిమానము, విశ్వాసం కలిగే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దానికి ఖచ్చితంగా జనాలు ఈరోజు బాగా అర్థమైపోయింది.
కాంప్లెక్స్
కాంగ్రెస్ వైపు జనాలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ ఎలక్షన్ వచ్చినా మేము కాంగ్రెస్ పార్టీకి మేము రుణం తీర్చుకోవాలి. ఒకప్పుడు మేము ఏం చేసినా కూడా ఈ రోజు ఏ అవకాశం వచ్చినా మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతుంది.
సో రిజర్వేషన్స్ అనుకూలంగా వస్తే శంకర్ నాయక్ అనే వ్యక్తి లోకల్ బాడీ ఎలక్షన్లలో సో తన వంతు పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చా?
అవకాశము రిజర్వేషన్ వస్తే నేను ఎంపీటీసీగా అనుకుంటున్నా. ఒకవేళ మాకు ఇన్ఛార్జ్గా మేము కాంగ్రెస్కు పొత్తుగా ఉన్నాం కాబట్టి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కాంగ్రెస్ పొత్తుగా ఉంది. ఆ అవకాశం ఉంటే మాకు ఇన్ఛార్జ్గా ఉన్న సురేంద్రన్తో మాట్లాడుకొని ఆ అవకాశం కొరకు మాట్లాడు.
సో ఎట్లా ఉంటారు సురేందర్ రెడ్డి గారు? సో ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవడానికి కావచ్చు, ఏదైనా ఇందిరమ్మ ఇండ్ల గురించి కావచ్చు, ఏది చెప్తే అనుకూలంగా స్పందిస్తారా?
ఏ రాత్రి ఫోన్ చేసినా అప్పటికప్పుడు పరిష్కరించే ఒక యువ నాయకులు కావచ్చు, ఒక నమ్మకమైన నాయకుడు. అటువంటి నాయకులు ఉంటే కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాబోయే రోజులు అటువంటి నాయకుడు కావాలనే కోరుకుంటా ఉన్నాం. మా పార్టీ వేరైనా ఒక వ్యక్తిగా అతన్ని ఇష్టపడతాం, పార్టీ కాదు వ్యక్తిని ఇష్టపడతాం.
పార్టీలకు అతీతంగా.
పార్టీలకు అతీతంగా వ్యక్తిగతంగా ఇష్టపడతాం ఆయనకు. ఎందుకంటే ఒక సాయం చేసే గుణం ఉంది కాబట్టి ఆయనకు.
సో ఇందిరమ్మ ఇళ్లలో మొదటి విడతలో ఏమన్నా ఫస్ట్ విడత అమౌంట్ ఏమన్నా రావడం జరిగిందా?
బేస్మెంట్ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి బిల్లు పడుతుందని అటువంటి ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళు చేసే లేట్ వల్ల అంటే లబ్ధిదారులు ఏదైతే వాళ్ళ ప్రాసెస్లో లేట్ అయింది కానీ ఇక్కడ నుంచి ఎట్లాంటి సమస్య లేదు.
తప్పుల వల్ల. సో వాస్తవంగా కొన్ని ఆరోపణలు ఏమంటే ఇల్లు అయితే బేస్మెంట్స్ వరకు లేపారు కానీ తర్వాత బిల్స్ రావడం లేదని చెప్పేసి సో కొంతమంది గ్లోబల్ ప్రచారం కావచ్చు, అది ఏంది వాస్తవం అనేది?
ఇదే కొత్త తాండలో ఇప్పటి వరకు చెక్కు బిల్లు కూడా పడ్డది, 3 బిల్లులు పడ్డాయి. వాళ్ళు కంప్లీట్ చేయక కొంతమంది ఉంటారు కదా ఊర్లో, అలాంటి వాళ్ళు ప్రచారం మాత్రమే ఇది, కానీ దానిలో ఎలాంటి వాస్తవం లేదు, నిజం కూడా కాదు ఇది. బేస్మెంట్ వాళ్ళు కట్టకముందే అన్ని బిల్లులు కావాలనేటోళ్ళు కూడా ఉన్నారు. అది సంగతి.
సో వాస్తవంగా అయితే ఏదేమైనా నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లో రిజర్వేషన్స్ అనుకూలంగా వస్తే నిలబడి గెలవడానికి సిద్ధంగా ఉన్నామంటారు.
అందరి సహకారంతోన ఎప్పుడు ప్రజల్లోనే ఉంటున్నాము, ప్రజల కోసమే పనిచేస్తున్నాము. కాబట్టి మాకు ఇక్కడ మాకు లోకల్గా కాంగ్రెస్కు మాకు గట్టి అనుబంధం ఉంది. మాకు గ్రామ అధ్యక్షుడు కావచ్చు, ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా ఎలాంటి మా మధ్యలో ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తాము. మా దాంట్లో ఎవరికి టికెట్ ఇప్పించుకున్నా ఒకవేళ అనుకూలం రాకపోయినా మా పార్టీకి మేము ఖచ్చితంగా నిలబడి గెలిపిస్తాం.
సో దాచక్పల్లిలో కాంగ్రెస్ పార్టీలో ఎన్ని వర్గాలు ఉన్నాయి?
దాచక్పల్లిలో వర్గం అనేదే లేదు. ఇక్కడ వ్యక్తుల మధ్య ఇది ఒక కుటుంబం ఉంది. దాచక్పల్లి అనేది ఒక కుటుంబం. ఈ దాంట్లో కులాలు ఉన్నాయేమో కానీ కుటుంబం ఒకటే. ఇది ఎలాంటి వర్గాలు లేదు, ఎటువంటిది ఏమీ లేదు. ఎవరో ఒకరు చెప్పినా అందరం వింటాం. వర్గాలు అనేది ఇక్కడ లేదు, దాచక్పల్లిలో లేదు.
సో అందరు కలిసిమెలిసి ముందరికెళ్తారు.
ముందుకెళ్తాం ఖచ్చితంగా కలిసిమెలిసే ఉన్నాము. రాబోయే రోజుల్లో కలిసిమెలిసే ముందుకెళ్తాం.
సో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎక్కడ 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధి తప్ప కొత్తగా జరిగిన అభివృద్ధి ఎక్కడ ఏం కనిపిస్తలేదు అని అంటున్నారు. సో మీరేమో దాదాపు 18 నెలల్లోనే కావాల్సిన అభివృద్ధి అయితే మెండుగా చేసినామని మాట్లాడుతున్నారు.
బీఆర్ఎస్ పార్టీకి సర్పంచులకు మేము ఇందిరమ్మ వేయాల్సి వచ్చింది. ఇందిరమ్మ ఇల్లు మేము ఇచ్చినాము.
ఇచ్చారు అట్లా ఏమన్నా? ఆల్రెడీ.
మాజీ సర్పంచ్ వెంకటయ్యకు ఆయన సంవత్సరాలు సర్పంచ్గా చేసిండు. ఇప్పటికీ టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాడు. ఆయన మెయిన్ లీడర్ అయినా ఆయనకి ఇల్లు ఇచ్చినాము. ఈ రోజే ఆయన పూజ చేసి పునః దిగుతా ఉన్నాడు. మీరు చూసినా వెళ్ళినా చూస్తాము. ఉప సర్పంచ్ వాళ్ళ ఇంటికి కూడా మేము ఇల్లు ఇచ్చినాం. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ దీంట్లో 12 మంది టీఆర్ఎస్ పార్టీలో తిరిగే వాళ్ళకి ఇల్లు ఇచ్చినాం. మాకు పార్టీలు కాదు, మాకు పార్టీలతో పని ఉండదు.
పార్టీలకు అతీతంగా.
వ్యక్తిగతంగా ఇక్కడ బీద వాళ్ళకు చేసే పార్టీ ఇది. వాళ్ళలాగా ఏదో మా వాడు కాదని చెప్పేసి చేయడానికి లేదు. ఖచ్చితంగా మేము ఇచ్చినాం,
సో మాటల్లో కాదు చేతల్లో చూపిస్తున్నారు అభివృద్ధి అనేది.
ఖచ్చితంగా చూపిస్తా ఉన్నాం. లేదు అంటే వాళ్ళనే అడగాలన్నా మనము మీ ముందు ఆయన పిలిపిస్తాము. మాజీ సర్పంచ్ వస్తాడు, మీ ఆయన ద్వారానే మీరు ఉన్న.